నా పేరు pittla sreshalam, మాది ఘట్కేసర్ దగ్గర అంకుషాపూరు. మేము పిట్టల ఆర్గానిక్ ఫామ్ పేరుతోటి ఇక్కడ న్యాచురల్ ఫామ్ ఏర్పాటు చేసుకున్నాము. ఈ న్యాచురల్ ఫామ్లో భాగంగా మనకు అదనపు ఆదాయం కోసము మేము నాటుకోళ్ళని పెట్టుకున్నాము. ఈ నాటుకోళ్ళలో వంద గజాల్లో వంద కోళ్ళు అనే ఒక కాన్సెప్ట్ తీసుకొని కనీసంగా రోజుకు తక్కువ తక్కువ ఒక ఐదు వందల రూపాయలు ఇన్కమ్ ఎట్లా జనరేట్ చేసుకోవాలని చెప్పి ఈ మోడల్ని మేము క్రియేట్ చేసుకున్నాము. ఈ మోడల్లో మనం గనక చూసుకుంటే నాలుగు నెలలు కనుక కోళ్ళని కనుక మనం సాధిన తర్వాత నాలుగు నెలల తర్వాత మనకు రోజుకు ఒక వంద కోళ్ళు కనుక మనము పెట్టుకోగలిగితే రోజుకు ఒక యా నలభై నుంచి అరవై కో గుడ్లు కనుక మనకు వస్తుంది. మనం మార్కెట్లో ఇవాళ ముప్పై రూపాయలకు ఒక నా కోడిగుడ్డు ఉన్నది. ఈ నా మామూలు కోడిగుడ్లు మనకు జెనెటికల్ మాడిఫైడ్ కనుక మనం చూసుకుంటే బ్రౌన్ ఎగ్ పేరుతోటి మనకు అక్కడ అమ్ముతున్నారు. అవి కనుక చూసుకుంటే మనకు పది రూపాయల నుంచి పన్నెండు రూపాయలకు దొరుకుతున్నాయి. కానీ ఇక్కడ మనం మేల్ ఫీమేల్ రెండు ఒకే చోట కనుక మనం పెట్టి మనకు ప్యాచరైజ్డ్ కనుక ఎగ్గును కనుక ఇవ్వగలిగితే దీంట్లో అధిక పోషక విలువలు కలిగిన మనము ధాన్యాలు కనుక వేసి పంట మనకు ఆకుకూరలు కనుక వేస్తే మంచి ఆరోగ్యకరమైన గుడ్డును కనుక ఇస్తే మనకి ఈ గుడ్డుని మనం ఈ జీవం ఉన్న గుడ్డుని మనకు ఆరోగ్యంగా లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హాస్పిటల్ పాలైన వాళ్ళకు డాక్టర్లు సజెషన్ చేస్తారు ప్యాచరైజ్డ్ ఎగ్గును పెట్టాలని చెప్పి. ఆ ప్యాచరైజ్డ్ ఎగ్గు పెట్టాలంటున్నారు కానీ మార్కెట్లో ఎక్కడ కూడా మనకు ప్యాచరైజ్డ్ ఎగ్గు దొరకట్లేదు. కాబట్టి మనం ప్యాచరైజ్డ్ ఎగ్గును కనుక మనం ఇచ్చిన వాళ్ళం కనుక అయితే మనకు సమాజానికి ఆరోగ్యకరమైన ఫుడ్ని ఇచ్చిన వాళ్ళం అవుతాము. కాబట్టి మేము ఈ పొలంలో ఒక వంద గజాల్లో వంద కోళ్ళం కనుక పెట్టుకొని మేము ఇది చేస్తున్నాము. దీంట్లో ఇరవై ఏమో పుంజులు ఉన్నాయి, ఎనభై వందనేమో పెట్టలు ఉన్నాయి. వీటిని మనం ఒకే చోట మనకు మన ఈ మార్కెట్లో దొరికే ఎగ్గులలో మనకు ఎక్కడ చూసినా కూడా ఓన్లీ కేజీ నాలుగు రకాల మోడల్స్ కనుక చూసుకుంటే ఒకటి కేజీ కల్చర్ పెట్టి అందులోనే బంధించి మనకు కోడిగుడ్లను పెడతారు. రెండోదేమో పోల్ట్రీ మామూలుగా లేరు ఫామ్ పెట్టేసి అందులో పెడతారు. ఒక స్క్వేర్ ఫీట్కు ఒకటి చొప్పున ఏర్పాటు చేస్తారు. అట్లాగే మూడోది కనుక వచ్చి ఒక ఒక దగ్గర పెట్టేసి బయటికి ఈడుస్తారు. అక్కడ వాళ్ళు ఈ మన మంచి అదే అన్ని రకాల పోషకాహారము ఇవ్వలేరు. నాలుగో రకమైనది ఏదైతే ఉందో ప్యాచరైజ్డ్. ఈ ప్యాచరైజ్డ్ కనుక ఉంటే మేల్ ఫీమేల్ రెండు ఉంటాయి. దాంతోపాటుగా మనకు ఈ ధాన్యాలు వేసుకోగలుగుతాము. ధాన్యాలతో పాటుగా ఆకుకూరలు, దాంతో పాటు పోషక విలువలు కలిగిన పదార్థాలు మనము ఆహారంగా వేస్తాము. అదే బా అదే దాంతో పాటుగా మనం రోజు ఇక్కడ మజ్జిగ ఇస్తాము, తర్వాత పసుపు పసుపు నీళ్ళు ఇస్తాము, తర్వాత అల్లం నీళ్ళు అల్లము ఇస్తాము, తర్వాత అట్నే ఎల్లిపాయ ఇస్తాము, తర్వాత తర మన ఉల్లిగడ్డ ఇస్తాము. ఇట్లా అన్ని రకాల పోషక విలువలు కనుక మనం ఇవ్వగలిగితే యాంటీబయాటిక్ కానీ, తర్వాత ఇంజక్షన్లు కానీ, తర్వాత మనకి ఎలాంటి డిసీజులు వచ్చినా కూడా రాకుండా ఉండడం కోసం మనము సాం సాంప్రదాయబద్ధంగా మనం ఈ ఈ కనుక రెమెడీస్ కనుక పాటించిన వాళ్ళమైతే మంచి కోడిగుడ్లు కూడా మంచి వస్తాయి. అట్లాగే బర్డ్ కూడా ఆరోగ్యకరంగా ఉంటుంది అని చెప్పి మేము ఇది ఏర్పాటు చేసుకున్నాము. ఈ గజాలు వంద కోళ్ళు కనుక మనం తీసుకున్నా కూడా మనకు రోజుకు నలభై నుంచి అరవై రూపాయలు అరవై గుడ్లు వేసుకున్నా కూడా ఎంత లేదన్నా కూడా మనం మార్కెట్లో ఒక దళారికి ఇచ్చినా కూడా పది రూపాయలు కోడిగుడ్డు పడుతుంది. మనం అదే కనుక మనం రిటైల్ కనుక అమ్మితే ముప్పై రూపాయలు అమ్ముతున్నాము. అదే కనుక ఒక బల్క్గా మనము ఒక ట్రే కనుక హిసాబు ఇచ్చినా కూడా కూడా ముప్పై గుడ్లకు గాను ఆరు వందల రూపాయలు, ఇరవై రూపాయలు చొప్పున ఇచ్చినా కూడా ఆరు వందల రూపాయలు వస్తాయి. అంటే మనకు యాభై యాభై గుడ్లు కనుక మనం వేసుకున్నా కూడా ఒక వెయ్యి రూపాయలు ఎటు పోవు. ఒక ఒక ఈ వంద గజాలని ఇట్లా వంద గజాలని పావెకరం కనుక చేసుకుంటే పది పది షెడ్లు వస్తాయి. ఇట్లా వస్తుంది. ఈ పది షెడ్లలో కనుక మనం చేసుకున్నా కూడా మనం దళారికి ఇచ్చే రేటు కనుక వేసుకున్నా కూడా ఐదు వేల రూపాయలు వస్తాయి. ఇది ఐదు వందల కోడిగుడ్లు వస్తే ఐదు వేల రూపాయలు రోజుకి ఐదు అవుతాయి. మనం నెలకు కనుక ఉన్నా కూడా మనకు లక్ష యాభై వేల రూపాయలు ఎటు పోవు. ఈ లక్ష యాభై వేల రూపాయలు కనుక మనం లెక్కేసుకుంటే ఇక వాళ్ళ సాఫ్ట్వేర్ మా ఎంప్లాయీ కూడా కంటే కూడా మనం మన ఊర్లో ఉండి మన మంచి మన తల్లిదండ్రుల దగ్గరనే ఉండి మనం ఈ వలసలు నివారించడం కోసం మేము ఇది ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి మనం మంచి ఆహారాన్ని మనం తీసుకుంటూ సమాజాన్ని కూడా మనం మంచి ఆహారం కనుక ఇచ్చిన వాళ్ళం అవుతామని చెప్పి మనము ఈ ఈ ఇట్లా ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకంటే ఇవాళ ఎక్కడ చూసినా కూడా మా ప్రధానంగా వచ్చే సమస్యలలో పీసీఓడి సమస్య భయంకరంగా ఉంది మహిళల్లో వచ్చేది. ఈ పీసీఓడి సమస్య జన్యు మార్పిడి జరిగిన మనకు కోళ్ళను కనుక మనకు ఎగ్స్ తీసుకోవడం వల్లే వస్తున్నాయి అనేది మనకు అనేక జర్నల్లో చెప్తున్నారు. మనకు ఈ జీన్ మాడిఫైడ్ ఎగ్స్ కనుక కాకుండా న్యాచురల్గా ఉండే కనుక మన దేశీ కోళ్ళు కనుక ఇస్తే మనకు అంత ప్రమాదం లేదు. కాబట్టి మనకు ఈ ఎగ్స్ కనుక తిన్నా కూడా మీట్ కనుక తీసుకున్నా కూడా మనకు ఆరోగ్యకరమైనది ఉంటుంది. కాబట్టి మనము డాక్టర్లు సజెస్ట్ చేసిన జీవమున్న పదార్థాలే తీసుకోమంటున్నారు. కాబట్టి జీవమున్న పదార్థాలు కనుక ఉంటే ఇవి మనము ఆరోగ్యకరంగా ఉండే ఎగ్ని ఇచ్చినాము, జీవం ఉండే జీవం ఉండదు. కాబట్టి మనకు ఈ అనేక రకమైన రోగాలు వచ్చినా కూడా వాళ్ళకు డాక్టర్లు సజెస్ట్ చేస్తారు. కాబట్టి వాటి కూడా మనం ఇచ్చిన వాళ్ళం అవుతున్నాం. కాబట్టి మేము ఈ ఇది ఎంచుకున్నాము. దీంట్లో మార్కెట్ పరంగా చూసుకున్నా కూడా మనము ఇవాళ వారాంతపు సంతలు ఎక్కడ చూసినా కూడా వారాంత సంతలు అవుతున్నాయి. ఏ ఊర్లోకి ఆ ఊర్లో కనుక అమ్ముకున్నా కూడా ఈ యాభై కోడిగుడ్లు ఒక రోజు కంపల్సరీ పోతాయి. ఒక ఊర్లో కనుక మనం ఏర్పాటు చేసుకుంటే యాభై గుడ్ల కంటే ఎక్కువ రాదు. కాబట్టి మనకు అదనపు ఆదాయంగా రోజుకు మనం ఒక ఐదు వందల రూపాయలు మనం తీసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి మనం ఇట్లా ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పి మేము ఈ దీన్ని ఎంచుకున్నాము. దీనికి మళ్ళీ మనము ఈ షెడ్డు ఏర్పాటు చేసుకున్నది కూడా టెంపరరీ షెడ్డు. దీనికి ఎంత లేదన్నా కూడా ఇరవై వేల కంటే ఎక్కువ ఖర్చు కాదు. ఇది మనం ఒక పన్నెండున్నర ఫీట్ల వెడల్పు, పొడవు వచ్చేమో డెబ్బై ఐదు ఫీట్లు, ఒకటేమో ఎనభై ఫీట్లు పెట్టుకున్నాం. ఇట్లా కనుక చూసుకుంటే మనకు నూట ఎనిమిది స్క్వేర్ ఫీట్లు వస్తుంది. ఈ నూట ఎనిమిదిలో ఒక స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. నూట ఎనిమిది స్క్వేర్ యార్డ్స్లలో ఒక ఒక స్క్వేర్ యార్డ్కు ఒకటి అనుకున్నా కూడా నూట ఎనిమిది మనకు పడతాయి. ఇట్లా మనం కనుక చూస్తే అదే కనుక లేయర్ ఫార్మింగ్ కనుక చేసిన వాళ్ళు ఏం చేస్తారు, ఒక స్క్వేర్ ఫీట్కు ఒకటి అంటే వెయ్యి కోళ్ళు పట్టే ఈ స్థలంలో మనం వంద కోళ్ళు మాత్రమే వేస్తున్నాం. అంటే మొత్తంగా మనము స్థలాన్ని కూడా వెయ్యి కోళ్ళు పడే దాన్ని వంద కోళ్ళు అంటే దాదాపు టెన్ పర్సెంట్ మాత్రమే మనము ఈ ఈ కోళ్ళు ఉండడానికి వాడుతున్నాం. మళ్ళీ దీంట్లో మళ్ళీ మనం ఏం చేసామంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఇది ఎనభై ఫీట్ల పొడవుది కనుక ఈ షెడ్యూల్ కనుక చూస్తే ఇరవై ఫీట్ల వరకు మేము రాత్రి నైట్ షెల్టర్ కోసం ఇరవై ఫీట్లు పెట్టినాం. మళ్ళీ ఇరవై ఫీట్లు వచ్చేమో మనము కోళ్ళు గుడ్లు పెట్టడం కోసం పెట్టాం. అరవై గజాలు ఏదైతుందో ఈ అరవై గజాల్లో మేము ఈ రోజు ఈ కోళ్ళు బయట తిరగడం కోసం అరవై గజాలు పెట్టాం. ఈ అరవై గజాల్లో కూడా మళ్ళీ మేము నాలుగు భాగాలు చేసినాం. అరవై గజాలని పదిహేను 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 చొప్పున ఈ నాలుగు భాగాలు చేసి ఏం చేసామంటే ఒక భాగం ఒక పదిహేను ఫీట్లు ఎప్పుడు ఒక ఒక వారం పాటు క్లోజ్ ఉంటుంది. ఆ వారం పాటు క్లోజ్గా ఉండడానికి ఏంటంటే ఆ వారంలో మనం మైక్రో గ్రీన్స్ దాంట్లో డెవలప్ చేసి మైక్రో గ్రీన్స్ కనుక ఉంటే మళ్ళీ వారము మళ్ళీ ఇంకొక వారం ఇంకో దాంట్లో మళ్ళీ ఇంకో వారం ఇంకో ఇట్లా నెలకు నాలుగు నాలుగు వారాలు ఏవైతే వస్తుందో నాలుగు వారాలు ఎప్పుడు గ్రీనరీ కనుక ఉంటే అదే డిగ్గింగ్ చేసి తీసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అట్లాగే మేము అజోలా వేస్తున్నాము, తర్వాత మునగ వేస్తున్నాము, ఈ బొప్పాయి ఆకులు వేస్తున్నాము, తర్వాత ఈ లూసన్ గడ్డి వేస్తున్నాము, మన ఈ గడ్డిలో మా సూపర్ నేపేరు, రెడ్ నేపేరు, ఇట్లా అన్ని రకాల గడ్లని మేము వీటికి ఆహారంగా వేస్తున్నాం. అట్లాగే మా ప మా పొలంలో వెళ్ళిన ఆకుకూరలు, కాయగూరలు ఏవైతే మార్కెట్కు భోగంగా మిగిలిన ఏవైతున్నాయో అవన్నీ కూడా వీటికి వేస్తున్నాం. అట్లా మనకు పోషక విలువలు కలిగిన ఆహారాన్ని మనకు ఇస్తున్నాం కాబట్టి గుడ్డులో కూడా మనకు పోషక విలువలు ఉండేట్టుగా ఏర్పాటు చేసుకున్నాం. అట్లా కనుక మనం ఇది చేసుకోవడం వల్ల మనకు రైతుకు మామూలు పంటలు పండించుకోవడంతో పాటుగా ఇది అదనపు ఆదాయం వస్తాయని చెప్పి ఈ గుడ్ల పెంపకాన్ని మేము ఏర్పాటు చేసుకున్నాం.